హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ బుల్లెట్ భాస్కర్. లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తుంటాం. ముఖ్యంగా ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు మొదలగు వాటికి ఎక్కడి వారికైనా సరే ఒకే ఒక్క ఫోన్ కాల్ దూరంలో ఉంది శ్రీ కొండ దేవతల జ్యోతిష్యాలయం. శ్రీ కొండ దేవతల జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపిస్తూ ఉంటారు. గృహం, స్థలం మొదలగు కమర్షియల్ బిల్డింగ్స్కి వాస్తు కూడా చెప్తూ ఉంటారు. ఎందుకంటే కొన్ని కొన్ని సెంటిమెంట్స్ మనం ఫాలో అవుతూ ఉండాలి. అంతేకాకుండా చాలామందికి చెడు ప్రయోగాలు చేస్తుంటారు, వాటికి కూడా ట్రీట్మెంట్ చేస్తారు వీళ్ళు. ఇంకెందుకు ఆలస్యం, మీ సమస్యలకు ఇప్పుడే చెక్ పెట్టండి, వెంటనే సంప్రదించండి శ్రీ కొండ దేవతల జ్యోతిష్యాలయం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కాల్ చేయండి. మీ సమస్యకు పరిష్కారం మీరే వెతుక్కోండి.
ఓం నమ శివాయ. మీకు ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి బాధలున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా, మీకు సంతానం కలగకపోయినా వశీకరణ దైవ పూజ చేసి మీకు సంతానం కలిగిస్తాను. మీకు ఇబ్బందులు, ఆరోగ్య ఇబ్బందులున్నా, చెడు పూజలున్నా, చెడు శక్తులతో మీకు ఇబ్బందులున్నా, ఒకవేళ గాలి ధూళి దుమ్ము ఏదైనా మీకు పట్టినా, చెడు వాళ్ళు మీ మీద సూత్ర పూజలు చేసినా ఆ సూత్ర పూజల్ని నివారణ చేసి మీ ఆయుర ఆరోగ్యాల్ని సంప్రదిస్తాను. మీ ఆయుర ఆరోగ్యాలను కాపాడుతాను. దైవ పూజలు చేసి మీకు వ్యాపారాల మీకు శాతబళ్ళు చేసిన, మీ దగ్గర వాళ్ళు చేసిన, మీ పాలి వాళ్ళు చేసిన, మీ స్నేహితులు.